ఈరోజు మనం లలితా సహస్రనామంలోని 300 నుండి 400 పదాల అర్ధాలు తెలుసుకుందాం. నామరూప వివర్జిత, పేరు లేదా రూపం లేని ఆమె. హ్రీంకారి, హ్రీం అనే అక్షర స్వరూపిణి అయిన ఆమె. హ్రీమతి, ఆమె వినయం కలిగినది. హృదయ, హృదయంలో నివసించే ఆమె. హేయోపాధేయ వర్జిత, తిరస్కరించడానికి లేదా అంగీకరించడానికి ఏమీ లేని ఆమె. రాజరాజార్చిత, రాజులకు రాజు పూజించే ఆమె. రాజీ, ఆమె శివుని రాణి, సమస్త రాజులకు ప్రభువు. రమ్య, ఆనందాన్ని ఇచ్చేది, అందమైనది. రాజీవలోచన, రాజీవుడు లాంటి కళ్ళు ఉన్న ఆమె. రంజని, మనస్సును ఆహ్లాదపరిచే ఆమె. రమణి, ఆనందాన్ని ఇచ్చే ఆమె. రస్య, ఆనందించవలసిన ఆమె, ఆనందించే ఆమె. రణత్కిని మేకల, మ్రోగుతున్న గంటల నడుము ధరించిన ఆమె. రామ, లక్ష్మి, సరస్వతి అయిన ఆమె. రాకేందువదన, పూర్ణచంద్రుని వంటి ఆహ్లాదకరమైన ముఖం కలిగిన ఆమె. ప్రతిరూప, రతి రూపంలో ఉన్న ఆమె. కాముడి భార్య. రతిప్రియ, రతిని ఇష్టపడే ఆమె, రతిచే సేవించబడే ఆమె. రక్షకరి, ఆమె రక్షకురాలు. రాక్షసగ్ని, ఆమె రాక్షస జాతి అంతటిని సంహరించేది. రామ, ఆనందాన్ని ఇచ్చే ఆమె. రమణ లంపట, తన హృదయ ప్రభువు అయిన శివునికి అంకితభావం కలిగిన ఆమె. కామ్య, కోరుకోదగిన ఆమె. కామకళారూప, కామకళారూపంలో ఉన్న ఆమె. కదంబ కుసుమప్రియ, కదంబ పువ్వులంటే ఆమెకు చాలా ఇష్టం. కళ్యాణి, శుభాలను ప్రసాదించే ఆమె. జగతీకంద, ఆమె సమస్త ప్రపంచానికి మూలం. కరుణారస సాగర, ఆమె కరుణా సముద్రం. కళావతి, ఆమె అన్ని కళలకు స్వరూపం. కళాలాప, ఆమె సంగీతపరంగా మరియు తీయగా మాట్లాడుతుంది. కాంత, ఆమె అందమైనది. కాదంబరి ప్రియ, మీడ్ అంటే ఇష్టపడే ఆమె. వరద, ఉదారంగా వరాలు ఇచ్చే ఆమె. వామనయన, అందమైన కళ్ళు ఉన్న ఆమె. వారుణి మద వారుణి మాధవిల, వారుణితో మత్తులో ఉన్న ఆమె. విశ్వాధిక, విశ్వాన్ని అధిగమించిన ఆమె. వేదవేద్య, వేదాల ద్వారా ప్రసిద్ధి చెందిన ఆమె. వింధ్యాచల నివాసిని, వింధ్య పర్వతాలలో నివసించే ఆమె. విధాత్రి, ఈ విలోమాన్ని సృష్టించి నిలబెట్టేది ఆమె. వేదజనని, వేదాలకు తల్లి అయిన ఆమె. విష్ణుమాయ, విష్ణువు యొక్క మాయాశక్తి అయిన ఆమె. విలాసిని, ఉల్లాసభరితమైన ఆమె. క్షేత్రస్వరూప, ఆమె శరీరం పదార్థం. క్షేత్రేసి, ఆమె క్షేత్రేశుని భార్య. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని, ఆమె పదార్థ రక్షకురాలు మరియు పదార్థాన్ని తెలిసినది కాబట్టి శరీరం మరియు ఆత్మ యొక్క రక్షకుడు. క్షయవృద్ధి వినిర్ముక్త, పెరుగుదల మరియు క్షయం నుండి విముక్తి పొందిన ఆమె. క్షేత్రపాల సమర్చిత, క్షేత్రపాల చేత పూజింపబడేది. విజయ, ఆమె నిత్య విజయురాలు. విమల, కల్మషం లేని ఆమె. వంద్య, ఆమె అందమైనది, పూజనీయమైనది. వందారు జనవత్సల, తనను పూజించే వారి పట్ల తల్లి ప్రేమతో నిండిన ఆమె. వాగ్వాదిని, మాట్లాడే ఆమె. వామకేసి, అందమైన జుట్టు ఉన్న ఆమె. వహ్నిమండల వాసిని, అగ్నిచక్రములో నివసించే ఆమె. భక్తి మత్కల్పలతిక, తన భక్తులకు కల్పలత అయిన ఆమె. పశుపాస విమోచిని,
అజ్ఞానులను బంధాల నుండి విముక్తి చేసేది. సంహృతాశేష పాషాండ, అన్ని మత విశ్వాసులను నాశనం చేసే ఆమె. సదాచార ప్రవర్తిక, సరైన ప్రవర్తనలో మునిగిపోయి ఆమె. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక, కాలిపోయిన వారికి ఆనందాన్ని ఇచ్చే చంద్రకాంతి ఆమె. దుఃఖం యొక్క మూడు అగ్ని. తరుణి, ఎప్పుడూ యవ్వనంగా ఉండే ఆమె. తాపసారాధ్య, సన్యాసులచే పూజింపబడే ఆమె. తనుమధ్య, సన్నని నడుము ఉన్న ఆమె.
తమోపహ, తమస్సు వలన కలిగిన అజ్ఞానాన్ని తొలగించే ఆమె. చితి, స్వచ్ఛమైన తెలివితేటల రూపంలో ఉన్న ఆమె. తత్పద లక్ష్యార్థ, సత్యస్వరూపిణి అయిన ఆమె. దీని ద్వారా సూచింపబడుతుంది టాట్ అనే పదం. చిదేక రసరూపిణి, ఆమె స్వచ్ఛమైన తెలివితేటల స్వభావాన్ని కలిగి ఉంది. జ్ఞానానికి కారణం.
సాత్మానందల విభూత బ్రహ్మ జ్ఞానాంద సంతతి, బ్రహ్మ మరియు ఇతరుల ఆనందాన్ని అల్పమైనదిగా చేసే ఆమె. ఆమె సొంత ఆనందంతో పోలిస్తే. పర, ఆమె సర్వోన్నతమైనది, అన్నిటినీ అధిగమించినది. ప్రత్యక్ష రూప, ఆమె అవ్యక్త చైతన్య స్వభావాన్ని కలిగి ఉంటుంది లేదా అవ్యక్త బ్రాహ్మణుడు. పశ్యంతి, పశ్యంతి అయిన ఆమె. పర తర్వాత రెండవ స్థాయి శబ్దం స్వాధిష్టాన చక్రం. పరదేవత, ఆమె సర్వోన్నత దేవత. పరాశక్తి మధ్యమ, మధ్యలో ఉండే ఆమె. వైఖరి రూప, వైఖరి రూపంలో ఉన్న ఆమె. వ్యక్తీకరణలో ధ్వని వినగల రూపం. భక్తమానస హంసిక, ఆమె భక్తుల మనస్సులలో హంస లాంటిది. కామేశ్వర ప్రాణనాడి, ఆమె కామేశ్వరుని ప్రాణమే. ఆమె భార్య. కృతజ్ఞ, మన చర్యలన్నీ అవి జరిగినప్పుడు ఆమెకు తెలుసు. కామపూజిత, కాముడిచే పూజింపబడే ఆమె. శృంగార రస సంపూర్ణ, ప్రేమ యొక్క సారాంశంతో నిండిన ఆమె. జయ, ఆమె ఎల్లప్పుడూ మరియు ప్రతి చోట విజయం సాధించేది. జలంధర స్థిత, జలాంధర పీఠంలో గొంతు ప్రాంతంలో నివసించే ఆమె. ఓడ్యాన పీఠ నిలయ, ఆమె నివాసం ఉద్యాన అజ్ఞాన చక్రంలో కేంద్రంగా ఉంటుంది. బిందుమండల వాసిని, బిందుమండలంలో నివసించే ఆమె. రహోయాగ క్రమారాజ్య, యజ్ఞయాగాల ద్వారా రహస్యంగా పూజించబడే ఆమె. రహస్తర్పణ తర్పిత, రహస్య పూజా విధానాల ద్వారా సంతృప్తి చెందాల్సిన ఆమె. సజ్జప్రసాదిని, తన కృపను వెంటనే ప్రసాదించేది. విశ్వసాక్షిణి, ఆమె సమస్త విశ్వానికి సాక్షి. సాక్షివర్జిత, వేరే సాక్షి లేని ఆమె. షడంగ దేవతాయుక్త, ఆరు అంగాల దేవతలతో కలిసి ఉన్న ఆమె. తల, జుట్టు, కళ్ళు, కవచం మరియు ఆయుధాలు. షడ్గుణ్య పరిపూరిత, ఆరు మంచి గుణాలతో పూర్తిగా సంపన్నురాలు. శ్రేయస్సు, శౌర్యం, వైరాగ్యం, కీర్తి, సంపద మరియు జ్ఞానం. నిత్యక్లిన్న, ఆమె ఎప్పుడూ కరుణామయ్యే. నిరుపమ, ఆమె సాటి లేనిది. నిర్వాణ సుఖదాయిని, ముక్తి ఆనందాన్ని ప్రసాదించే ఆమె. నిత్యషోడశికారూప, 16 దిన దేవతల రూపంలో ఉన్న ఆమె. అంటే కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్నే, భేరుండే, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాకి, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర మరియు త్రిపుర సుందరి.
శ్రీకంఠార్ధ శరీరిణి, శ్రీకంఠ శరీరంలో సగభాగాన్ని కలిగి ఉన్న ఆమె. అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆమె. ప్రభావతి, ఆమె తేజోమయురాలు. ప్రభారూప, ఆమె ప్రకాశం. ప్రసిద్ధ, జరుపుకునే ఆమె. పరమేశ్వరి, ఆమె సర్వోన్నత సార్వభౌమాధికారి. మూల ప్రకృతి, ఆమె సమస్త విశ్వానికి ఆది కారణం. అవ్యక్త, అవ్యక్తకరమైన ఆమె. వ్యక్తావ్యక్త స్వరూపిణి, వ్యక్తమైన మరియు అవ్యక్తమైన రూపాల్లో ఉన్న ఆమె. వ్యాపిని, ఆమె సర్వవ్యాప్తి చెందినది.